గోరు చిక్కుడుకాయ తాలింపు నేను ఎలా చేస్తాననేది నేను చేసే విధానంలో చూపిస్తాను, చూసేయండి. పావు కిలో గోరు చిక్కుడుకాయలు అయితే ఇలా తీసుకున్నాను కదా, కట్ చేసుకొని పీస్ తీసేసుకోవాలండి. ఇలా పీస్ తీసుకున్న తర్వాత నీళ్ళలో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక ఓ బౌల్లో తీసుకోవాలండి. నీళ్ళన్నీ వంపేసుకొని ఇప్పుడు ఉడకబెట్టుకున్న గిన్నెలో వేసుకొని మంచి నీళ్ళు అయితే పోసుకోవాలి. పొయ్యి మీద పెట్టి కొంచెం సేపు ఆగి కొంచెం ఉడకబట్టిన తర్వాత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసిన ఒక పది నిమిషాల తర్వాత అయితే మాత్రం ఉడికిన లేదు చూసుకొని ఇలా ఇలా చూసుకొని ఉడికిన తర్వాత ఓ బౌల్లో తీసేసుకోవాలండి. సిల్లుల్లి ఇసులాగైతే ఇలా తీసుకున్నాం కదా, ఇలా తీసుకున్న తర్వాత అవి వేడి చల్లారిన తర్వాత ఇలా నీళ్ళు అయితే పిండేసుకోవాలి. నీళ్ళు ఇప్పుడు బాండి పొయ్యి మీద పెట్టుకొని సరిపడిన నూనె అయితే వేసుకోవాలండి. తాలింపు కావాల్సిన వెల్లుల్లి, ఎండుమిరపకాయ, తాలింపు గింజలు నూనె అయిన తర్వాత అవి వేసేసుకోవాలి. అవి దోరగా వేగిన తర్వాత మనం పిండి పెట్టుకున్న మట్టికాయ ముక్కలు వేసేసుకొని సన్న సగన దగ్గరుండి కలబెట్టుకుంటూ ఉండాలని. నీరంతా అదే మట్టికాయలో నీరంతా లాగేసిన తర్వాత వెల్లుల్లి కారం ఒక స్పూన్ అయితే వేసిన తర్వాత మూడు స్పూన్ల పప్పుల పొడి అయితే వేసాను. చూసారు కదండి, నేను చేసిన మట్టికాయ తాలింపు అయితే సూపర్ టేస్ట్గా ఉందండి. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్.